Everyone, welcome back to our channel Ashajyothivideos. వీడియోలో నేను ఒక మంచి హెల్దీ రెసిపీ గురించి చెప్పబోతున్నాను. చాలా చాలా మంచి రెసిపీ, టేస్టీగా ఉంటుంది, అలాగే చాలా హెల్దీ కూడా. mokkajonnagarelu prepare చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి makkagarelu. అందరికీ తెలిసిన రెసిపీయే, కాకపోతే ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి. నేను ఎలా చేస్తాను అన్నది ఈ వీడియోలో మీకు చెప్తున్నాను అంతే, ఓకేనా? మొక్కజొన్నల్ని తీసుకొని గింజలన్నీ ఒలిచేసుకొని ఇలా మంచిగా వాటర్లో కడిగేసుకొని స్ట్రైనర్లో వేసుకోవాలి. వాటర్ అన్నీ స్ట్రైనర్ ద్వారా వెళ్ళిపోతాయండి. ఇలా మంచిగా కడిగేసుకున్న తర్వాత స్ట్రైనర్లో వేసిన తర్వాత ఈ విధంగా ఒక ప్లేట్లో ఇవన్నీ రెడీ పెట్టుకోండి. కంగారు పడకుండా మనం ఇలా తయారు పెట్టుకున్నామంటే ఈజీగా ఫాస్ట్గా మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. నేను ఏం పెట్టుకున్నాను ప్లేట్లో మీరు చూస్తున్నారు కదా, ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఉప్పు, పసుపు, ఇవన్నీ మీరు ఎంత క్వాంటిటీ కావాలో అంత ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. 5 మొక్కజొన్నల్ని తీసుకున్నాను, దానికి సరిపడా 10 ఎండుమిర్చిని తీసుకున్నాను. జీలకర్ర 1 టీ స్పూన్, ధనియాలు 1 టీ స్పూన్, వెల్లుల్లి, ఇవన్నీ ఇలా తీసుకొని మంచిగా మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫైన్గా పేస్ట్ పట్టుకోండి. నేను ఇందులో బెల్లం కూడా యాడ్ చేశానండి. మీరు ఒకవేళ స్వీట్గా తినని వాళ్ళైతే బెల్లం స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా మొక్కజొన్నని మిక్సీ పట్టేశాను. ఇందులో కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోండి. ఆ తర్వాత ఈ గారెల్లా ఒత్తుకోవడానికి ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాటర్లో తడిపేసుకోండి. వాటర్లో ఈ కాటన్ క్లాత్ తడపడం వల్లే మనం ఈ గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. మంచిగా వాటర్లో తడిపి ఈ కాటన్ క్లాత్ పైన కొంచెం కొంచెంగా ఈ గారెల పిండిని తీసుకొని ఇలా రౌండ్గా గారెల్లా ప్రెస్ చేయండి. బాగా పలచగా చేయకండి, మందంగా చేయకండి. మీడియంగా ప్రెస్ చేసినట్లయితే మంచిగా పొంగుతూ గారెలు చక్కగా వస్తాయి. ఇంతలోపు నేను డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ మంచిగా వేడైపోయింది. మీరు తీసుకున్న ఆయిల్ క్వాంటిటీని బట్టి చూసుకొని వేసుకోండి గారెలు. నేను ఇలా ఆయిల్ క్వాంటిటీకి సరిపడా 5 గారెలు వేసానండి. ఇవి సరిపోయాయి. మనకి ఫ్రై చేయడానికి వీలుగా ఉండే విధంగా వేసుకోండి. మంచిగా రెండు వైపులా వేయించుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉండే గారెలు టేస్ట్ చేయొచ్చు. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయి. అందుకనే చెప్తున్నాను, బాగా పలచగా ప్రెస్ చేయకండి, బాగా మందంగా కూడా ఉండకూడదు. మీడియంగా మీరు ప్రెస్ చేసినట్లయితే మంచిగా పొంగుతూ టేస్టీగా ఉంటాయి. మీరు మిక్సీ పట్టిన తర్వాత కూడా టేస్ట్ చేయండి. కొంచెం గారెల పిండిని నోట్లో వేసుకొని చూడండి, ఉప్పు కానీ కారం కానీ సరిపోయిందా లేదా అని. ఒకవేళ మీకు తక్కువగా అనిపిస్తే మరి కొంచెం ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కారం పొడి కూడా కాస్త వేసుకోవచ్చు. ఉప్పు తక్కువైనా కానీ కొంచెం వేసుకొని మంచిగా ఈవెన్గా కలిసే విధంగా మంచిగా కలపండి. మేము కొంచెం స్వీట్గా తింటాం కాబట్టి నేను కొంచెం బెల్లం యాడ్ చేశాను. కొందరు స్వీట్గా తినని వాళ్ళైతే ఈ బెల్లాన్ని స్కిప్ చేసి ఇవన్నీ జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, సాల్ట్ ఇవన్నీ మంచిగా వేసేసి మిక్సీ పట్టుకోండి.
అయితే మీరు మొక్కజొన్న గింజల్ని మిక్సీ పట్టినప్పుడు చాలా మెత్తగా పట్టాలండి. మిక్సీ మెత్తగా పట్టుకోవాలి, అప్పుడే గారెలు మంచిగా పొంగుతూ వస్తాయి. బరక బరకగా మిక్సీ చేయకండి.
మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఈ గారెలు చేసుకున్నట్లయితే మంచిగా పొంగుతాయి. చూడండి, మీరు ఇలా ఎన్ని కావాలంటే అన్నీ ఇలా చేసుకొని పెట్టుకున్నారంటే చాలా టేస్టీగా తింటారు. మీరు ఈ గారెల పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లవారి కోసమైనా ముందు రోజే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లవారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే అప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా బాగానే ఉంటాయి. ఒకవేళ మీరు మొక్కజొన్న గారెపిండి మిక్సీ పట్టుకున్నప్పుడు ఒకవేళ మీకు లూజుగా అయినట్లయితే అందులో కాస్త బియ్య పిండి వేసేసి కలుపుకోండి, మంచిగా వస్తాయి. ఇవన్నీ ఇలానే ఒక్కొక్కటిగా చేసుకుంటూ మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా రెండు వైపులా మంచిగా వేయించండి. అయితే ఈ గారెలు మనం డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినా ఆయిల్ బాగా పీల్చేసుకుంటాయి. హై ఫ్లేమ్లో పెట్టినా అంత సరిగ్గా ఫ్రై కావు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. అంతే అండి. ఇలానే ఇవన్నీ ఫ్రై చేసుకున్నాను, సర్వింగ్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా వచ్చాయో, చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇంత మంచి రెసిపీని తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. అందరూ చాలా ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ ఈ రెసిపీనే అడుగుతూ ఉంటారు. స్నాక్స్ బాక్స్లో పెట్టి ఇవ్వచ్చు పిల్లలకి, బ్రేక్ఫాస్ట్గా తినచ్చు, స్నాక్స్ టైంలో కూడా ఈ గారెల్ని తీసుకోవచ్చు. ఓకేనా?
ఇంత టేస్టీ గారెల్ని తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. చూడండి, నేను ఇలా ఒక గారెను తీసుకొని చూస్తున్నాను, ఎంత మంచిగా పొంగుతూ వచ్చాయో చూడండి. చూడ్డానికి ఎంత బాగున్నాయో టేస్ట్ కూడా అంతే బాగా వచ్చాయి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే నా ఈ ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసినట్లయితేనే నా ఛానల్లో నేను వీడియోస్ పెట్టినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు మీరు మిస్ కాకుండా ప్రతి వీడియో చూడవచ్చు.